జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా కూలీలకు ఉపాధితో పాటు గ్రామంలోని చిన్న చిన్న సమస్యలకు పూర్తిగా పరిష్కారం లభిస్తుందని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. స్థానిక పంచాయతీ కార్యాలయం ఆవరణలో సర్పంచి కృష్ణయ్య అధ్యక్షతన ఉపాధి హామీ పథకం గ్రామ సభ 2024-25 సంవత్సరానికి చేపట్టవలసిన పనులపై సమావేశం నిర్వహించారు. చేపట్టే పనులను ప్రజల నుంచి అర్జీల రూపంలో స్వీకరించారు. ప్రస్తుతం పంచాయతీ పరిధిలో 70 లక్షలతో సీసీ రోడ్లు నిర్మించనున్నట్లు అధికారులు ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో కార్యదర్శి చాందుబి, ఉపాధి హామీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
చుట్టూ ఫెన్సింగ్ ఏమని చెప్పాను మేడం. అక్కడ రోజు పాములు, తేళ్ళు అన్ని వస్తున్నాయి, పందులు అన్ని వస్తున్నాయి. ఆడ దాని పక్కనే సబ్ స్టేషన్ చిన్న ట్రాన్స్ఫార్మర్ నాలుగు పెట్టారు. ఎంతమంది దగ్గర పోయినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. మీరు దానికి ఏం చెప్తారు? మా జెడ్పీటీసీ గారు మీరేం చెప్తారు?
ఈ గ్రామ సభల ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో ఉండేటువంటి మౌలిక సదుపాయాలు ఏమైనా కావచ్చు, గ్రామీణ ఉపాధి హామీ గురించి ఆ స్కీమ్ కింద చేయవలసిన అభివృద్ధి పనుల గురించి కానీ, వాటి ఆ గ్రామాలకు సంబంధించిన పనుల గురించి కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనులు కానీ ఏవైనా చేయాల్సిన పనులుంటే ఇంకా గ్రామాల్లో మౌలిక వసతుల గురించి చిన్న చిన్న సమస్యలు కానీ, ప్రతి ఒక్క సమస్యని మన గ్రామ పంచాయతీ సభ దృష్టికి తీసుకొచ్చి వాటిని ప్రాధాన్యత క్రమంలో వాటిని పరిష్కరించడానికి ఒక అవకాశం కుదురుతుంది. ఇక్కడ ఈ సమస్యల పరిస్థితుల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటున్నాయి. ఇక్కడ ప్రజలతో పాటు నాయకులందరూ కూడా కలిసికట్టుగా గ్రామాల అభివృద్ధికి అందరూ తోడ్పాటు అందిస్తున్నట్టయితే గ్రామాలు తొందరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది.